ఫ్రెండ్స్, ఇది పాతకాలం పద్ధతిలో చికెన్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, పాతకాలం పద్ధతిలో ఇదో బియ్యం వేస్తున్నాను, కొంచెం బియ్యం. మనం ఇలాగ బియ్యం వేపేసుకునేవాళ్ళు, అందువల్ల బియ్యం వేసాను. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు చేసేసాను. జీడిపప్పు రెండు వేసాను. శనగలు కొంచెం వేస్తున్నాను. గసాలు కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే మనకు కర్రీ మంచిగా ఉంటుంది, పులుసు బాగా వస్తుంది. మనం ఆ రోజుల్లో కంపల్సరీగా బియ్యం వేసేవాళ్ళు, గసాలు బియ్యము శనగలు వేసేవాళ్ళు. నేను వచ్చి పచ్చి కొబ్బరి జీడిపప్పు వేసాను. కర్రీ ఎక్కువగా టేస్ట్ వస్తుంది, కర్రీ ఎక్కువగా వస్తుంది. ఇలాగ మనం వేపుకొని వేసుకుంటే బాగుంటుంది chickencurry. చాలా ఐటమ్స్ ఉన్నది, అయినా మన పాతకాలం పద్ధతిలో మటు ఇదే ఐటమ్స్. మంచిగా వేగాయి పచ్చి కొబ్బరిది మంచిగా వేపుకున్నాను. ఇది మిక్సీ బట్టి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఆయిల్ వేసి జీలకర్ర వేసాను. జీలకర్ర మట్ట వేసాను. ఆయిల్ వేసి జీలకర్ర వేసాను, ఆనియన్ వేసాను. కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం సాల్ట్ వేసాను. నేను చికెన్ కడిగి, చికెన్ శుభ్రంగా వాష్ చేసి కడిగేసి మంచిగా ఉప్పు పసుపు మట్టం వేసి ఇలాగ వాడ్చాను నేను. ఇట్లా వాటర్ పోయి కరివేపాకు కొంచెం వేస్తున్నాను, లేత కరివేపాకు వేస్తున్నాను. చూడండి, తాజాగా వేసుకుంటే బాగుంటుంది chickencurry కానీ ఏ కర్రీకైనా తాజాగా వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ తాజాగా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది కర్రీ. నేను 1 టీ స్పూన్ వేసాను. వేసేస్తున్నాను. మిరియాల పొడి కొంచెం వేస్తున్నాను, మంచిగా కారుగా ఉంటుంది, ఘాటుగా. చికెన్ అంతా కొంచెం కారుగానే ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. అందువల్ల ఆయిల్లో కాకుండా నేను మంచిగా వాటర్, చికెన్ వాటర్లోనే ఉడకబెట్టేసాను.
ఆయిల్లో ఉడికితే ముక్క టేస్ట్గా ఉంటుంది. మసాలా ఆయిల్లో ఉడికితే. కారపొడి వేస్తున్నాను. కారపొడి 2 టీ స్పూన్లు వేసాను. 2 టమాటాలు మిక్సీకి వేసాను, టమాటా వేసేసాను. టమాటా బాగా ఉడికింది నాకు. ఇప్పుడు నేను వేసుకున్న మసాలా చూడండి. మన పెద్దవాళ్ళు ఇలాంటి మసాలా వేసేవాళ్ళు. వాళ్ళు జీడిపప్పు ఒకటి వేయరు వాళ్ళు, కదవన్నీ వేస్తారు. బియ్యము, శనగలు, గసగసాలు వేస్తారు. మనం 2 జీడిపప్పులు 2 వేసాం. వాటర్ పోసేస్తున్నాను. మనకు ముక్క మునిగేటట్టుగా వాటర్ పోసుకున్నామంటే ఈ మసాలాలో ఉడికిన వెంటనే ముక్క టేస్ట్ బాగుంటుంది. ఇది ఈ మసాలా మటన్కి కూడా వేసుకుంటారు. చికెన్కి కానీ మటన్కి కానీ దేనికని మసాలా వేసుకుంటారు, బాగుంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళు అంత మారిపోయింది కదా, ఆ రోజుల్లో వేసేవాళ్ళు ఇదే బియ్యం వేసి వేపి వేసేవాళ్ళు. మనం కలిపెడతానే ఉండాలా, అప్పుడు మనకు అడుగంటకుండా మనం చూసుకోవాలి కర్రీ. ఎందుకంటే మనం దీంట్లో అన్ని ఐటమ్స్ వేసాం కదా. దీంట్లో గరం మసాలా పొడి వేయకపోయినప్పుడు అంత టేస్ట్, స్మెల్ అలా ఉంది, టేస్ట్ చేసినా కూడా చాలా బాగుంది. గరం మసాలా పొడి వేస్తున్నాను, ఒక 2 టీ స్పూన్లు వేసాను గరం మసాలా పొడి. ఇప్పుడు వేసాను చూడండి. కొత్తిమీర ఆకు. అలా ఇది మనకు అన్నానికి కానీ రోటీకి కానీ దేనికైనా టేస్ట్ బాగుంటుంది. నాకు కర్రీ కుక్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళకి చూపించినప్పుడు ఎలా ఉన్నది చెప్తారు, మీరు వినండి. ఎందుకంటే తిని చూసి చెప్తేనే మీకు బాగుంటుంది కాబట్టి నేను టేస్ట్ చేశాను చూడండి.
చాలా సూపర్గా ఉంది. నాటుకోడి చికెన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నది ఈ పక్క. అంటే మీరు కూడా ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నదో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా వాళ్ళు తినేటప్పుడు కూడా మీకు ఎలా ఉన్నదో చెప్తారు.
chickencurry సూపర్గా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకొని మీరు కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Hi friends.